Hi friends, welcome back to Vimala's vlogs. అందరూ బాగున్నారు కదండి. ఈరోజు మన వీడియో వచ్చేసి గుడ్ టిప్స్ అండి. మన ఆడవాళ్ళందరికీ ఉపయోగపడే టిప్స్ అనమాట. మనం వంటగదిలో పని అనేది చిటికలో కంప్లీట్ చేసేసుకోవచ్చు. ఈ రోజుల్లో ఆఫీస్కి, ఇంట్లో పనంతా చేసుకొని ఆఫీసెస్కి వెళ్ళాలి అంటే చాలా ఇబ్బందిగా ఉంటుంది. ఇంకొక విషయం ఏంటంటే ఇలాంటి చిక్కుడుకాయ కూర అనమాట. గోరు చిక్కుడుకాయ కూర కానీ ఫ్రై కానీ చేసుకోవాలంటే వీటికి సైడ్స్ ఉన్న పీచులన్నీ తీసి మనము కట్ చేసుకుంటే కనీసం 1 అవర్ అయినా మనకి టైం పడుతుంది. అలా కాకుండా 5 మినిట్స్లోనే మనము ఈజీగా వీటిని ఎలా కట్ చేసుకోవాలో చూద్దాము. ఇలా మనం ఎన్ని మనకి పట్టుకోగలమో చేతికి అన్ని గోరు చిక్కుళ్ళని తీసుకొని ఈ విధంగా క్లీన్గా కడిగి తీసుకోండి. అటు ఇటు అనమాట, సైడ్స్ 2 సైడ్స్ కూడా చక్కగా ఈ విధంగా తోకని ముందు వైపు భాగాన్ని కట్ చేసుకోవాలి. ఈ గోరుచిక్కుళ్ళు ఎంత మన ఆరోగ్యానికి మంచిదో మీకు తెలుసండి. ఎందుకంటే పీచు పదార్థం అనేది ఇందులో ఎక్కువగా ఉంటుంది, ఫైబరు. ఇది తినడం వల్ల మన హెల్త్కి చాలా మంచిదండి. కానీ ఇవన్నీ తీయడం చాలా కష్టం అని చెప్పేసి చాలామంది ఈ కర్రీ చేయడానికి తొందరగా సాహసం చేయరు. కానీ మీరు ఈ టిప్ కనుక ఫాలో అయ్యారంటే చక్కగా మీకు ఎప్పుడు తినాలనిపిస్తే అప్పుడు ఈ గోరుచిక్కుళ్ళ కర్రీ అనేది మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. చూడండి, రెండు సైడ్స్ కట్ చేసుకుంటే మనం ఇలా సన్నటి ముక్కల్లా ఈజీగా కట్ చేసుకోవచ్చు అనమాట. కొంచెం మనం కట్ చేసే చాకుకి పొదున అనేది ఉంటే చాలండి, ఫాస్ట్గా అయిపోతుంది. నాకైతే 3/4 కేజీ చిక్కుడుకాయలు కనీసం 4 మినిట్స్ కూడా పట్టలేదండి, అంత ఫాస్ట్గా అయిపోయింది. ఇలా మీరు 1 కేజీ అయినా కానీ ఈజీగా కట్ చేసుకోవచ్చు. మనం ఇలా సన్నటి ముక్కల్లా కట్ చేసుకోవడం వల్ల మనకి ఈజీగా కుక్ అవుతుంది కూడా. నచ్చిందా ఈ టిప్పు? నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా సెకండ్ టిప్ వచ్చేసి వెల్లుల్లి అండి. వెల్లుల్లి మనం ఒలుచుకోవాలి అంటే మనకి చాలా తలనొప్పిగా ఉంటుంది. వెల్లుల్లి లేనిది ఏ కర్రీ కూడా మనకి టేస్ట్ ఉండదు. నాన్ వెజ్లో అయినా పికిల్స్లో అయినా కానీ మనము తప్పకుండా వెల్లుల్లి అనేది వాడతాము. ఇది మన ఆరోగ్యానికి చాలా చాలా మంచిది. అయితే ఈ వెల్లుల్లిని మనము ఒక 10 కేజీలైనా కూడా 2-3 మినిట్స్లోనే మనము చక్కగా పొట్టంతా ఒలిచేసుకోవచ్చండి. అది ఎలాగో మనం చూద్దాము. ఇలా వెల్లుల్లిని పాయల్లా తీసేసుకొని ఒక ప్లేట్లో వేసుకోండి. ఇందులోకి 1 టేబుల్ స్పూను వంట నూనెను వేసి బాగా ఈ వెల్లుల్లి మొత్తానికి పట్టేలా ఇలా మిక్స్ చేసుకోండి. మిక్స్ చేసుకొని ఎండలో 2 అవర్స్ ఉంచుకుంటే సరిపోతుంది.
ఒక
చూసారా, ఎండలో 2 అవర్స్ ఉంచి నేను తీసాను. ఒక్క చేత్తోనే ఈ విధంగా అనగానే పొట్టంతా ఊడొచ్చేసింది. ఇప్పుడు దీన్ని ఏదైనా ఒక క్లాత్లోకి, మందపాటి క్లాత్లోకి తీసుకొని ఈ విధంగా మీరు చేత్తో కనుక రఫ్ చేశారు అంటే, మరీ గట్టిగా కాకుండా కొంచెం పై పైనే మీరు రఫ్ చేశారంటే చాలు, తొక్కు మొత్తం కూడా ఈజీగా ఊడొచ్చేస్తుందండి. నేను మీకు ఇలా అన్న తర్వాత చూపిస్తాను చూడండి, పొట్టంతా ఎంత బాగా వచ్చేసిందో. ఆల్మోస్ట్ అన్ని పాయలకున్న పొట్టు మొత్తం కూడా వచ్చేసిందండి. చూడండి, ఇంకెక్కడన్నా 1-2 మిగిలిపోయినా మీరు ఒక్కసారి చేత్తో ఇలా అంటే చాలు, ఈజీగా ఊడి వచ్చేస్తుంది. ఈ విధంగా మనం ఎన్ని చిన్నులపాయలనైనా కూడా ఈజీగా మనం పొట్టు అనేది తీసేసుకోవచ్చు. గోర్లు నొప్పి కూడా రావండి. ఇంకా మనకి మన పని ఈజీ అవుతుంది, శ్రమ కూడా మనకి తగ్గుతుంది. తప్పకుండా మీరు ట్రై చేయండి ఫ్రెండ్స్. ఈ టిప్ నచ్చితే తప్పకుండా మీరు లైక్ అనేది ఇవ్వండి. అసలు మీకు ఏది నచ్చింది అనేది కూడా నాకు కమెంట్స్లో తెలియచేయండి ఫ్రెండ్స్. చూసారా, వీటిని మనం కర్రీలోకి కానీ చట్నీలోకి కానీ చక్కగా యూస్ చేసుకోవచ్చు, ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకొని. నెక్స్ట్ థర్డ్ టిప్ వచ్చేసి కొబ్బరి అండి. కొబ్బరికాయ మనము కొట్టి ఆ పెంకలో నుంచి కొబ్బరిని బయటకి తీయాలంటే చాలా మనకి కష్టంగా ఉంటుంది. కానీ మీరు ఈజీగా 1 మినిట్లోనే ఈ కొబ్బరి ఎన్ని కొబ్బరికాయలకైనా కానీ చక్కగా కొబ్బరిని ఈజీగా తీసేయచ్చు, ఎక్కువ కష్టపడే పని లేకుండా. ఫస్ట్ అయితే నా దగ్గర ఒక కొబ్బరికాయ ఉందండి. దీన్ని 2 ముక్కల్లా కట్ చేసుకుంటున్నాను. ఈ కట్ చేసుకున్న కొబ్బరికాయని కుక్కర్లో అండి, ఇడ్లీ కుక్కర్ అయినా ప్రెషర్ కుక్కర్ అయినా ఏదైనా మీరు తీసుకోవచ్చు. నేనైతే ఇడ్లీ కుక్కర్ తీసుకొని ఒక ప్లేట్ ఇందులోకి స్టాండ్ ప్లేట్ పెట్టుకున్నాను. ఇప్పుడు ఇందులోకి 2 కొబ్బరి చిప్పలను పెట్టేసి హై ఫ్లేమ్లో కనీసం ఒక 5 మినిట్స్ కొంచెం వాటర్ అనేది వేసుకొని హై ఫ్లేమ్లో ఉడికించి స్టవ్ ఆఫ్ చేసి కొంచెం చల్లారాక మీరు మూత తీసి చూశారు అంటే కొబ్బరి మొత్తం కూడా ఊడి బయటకు వచ్చేసి ఉంటుందండి. ఒక్కసారి కనుక మీరు ఇలా చాకుతో అన్నారు అంటే కొంచెం చల్లారిన తర్వాత ఆ చిప్పకున్న కొబ్బరి మొత్తం సపరేట్ అయిపోతుంది. చూడండి ఎంత ఈజీగా వచ్చిందో. ఈ కొబ్బరి తీయడం అంటే చాలా కష్టం కదా అనే ప్రాబ్లమే మనకి ఇంక ఉండదండి. ఈజీగా మనం 1 మినిట్లో ఎన్ని కొబ్బరికాయలకైనా ఈ విధంగా చక్కగా కొబ్బరిని సపరేట్ చేసేసుకోవచ్చు. చక్కగా వీటిని పీసెస్లా మనం కట్ చేసుకొని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు కర్రీస్లోకి చట్నీస్లోకి కూడా యూస్ చేసుకోవచ్చు.
ఉద్యోగం చేసే వాళ్ళైనా కానివ్వండి, ఇంట్లో ఉండే వాళ్ళైనా కూడా మన పని ఈజీగా అయిపోవాలి అంటే ఎలాంటి శ్రమ లేకుండా ఈ టిప్స్ అనేవి తప్పకుండా మీకు యూజ్ అవుతాయి అని నేను అనుకుంటున్నాను. వీటిలో మీకు ఏది నచ్చింది అనేది నాకు కమెంట్స్లో తెలియచేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మీ ముందుంటాను. Thanks for watching. Bye.